Srikakulam Palasa municipality Palasa Kasibugga పట్టణంలో గ్రీన్ ఆర్మీ మరియు వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కళాశాల విద్యార్థులచే మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీ ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి బయలుదేరి శ్రీనివాస లాడ్జీ మీదుగా కేటీ రోడ్ వెంబడి పాత బస్టాండ్ కూడలి వద్దకు చేరుకుంది. అక్కడ వివిధ సంఘాల నాయకులు మరియు వివిధ పార్టీ నాయకులు విద్యార్థులకు మత్తు పదార్థాల నివారణకు మరియు మత్తు పదార్థాలు వాడడం వల్ల వచ్చే నష్టాన్ని వివరిస్తూ పిల్లలకు అవగాహన కల్పించారు. అనంతరం ఆర్డీఎక్స్ డ్యాన్స్ అకాడమీ వారు ఎస్బీఎస్వైఎం డిగ్రీ కళాశాల పిల్లలతో మత్తు పదార్థాలు వాడడం వల్ల కలిగే నష్టాలను వివరిస్తూ లఘు నాటికలు, స్కిట్స్ ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో Kothanattu Telugu Desam పార్టీ అధ్యక్షులు Badda Nagaraju, A P Trade Promotion Corporation Chairman Vajja Baburao గారు, గ్రీన్ ఆర్మీ వ్యవస్థాపకులు బి గోపాల్ గారు, చాపరా వేణు, విద్యార్థి సంఘ నాయకులు వినోద్, తెలుగుదేశం పార్టీ నాయకులు జోగ మల్లేష్ గౌడ్, సృష్టి ఐక్యత ఫోటోగ్రాఫర్ సీనియర్ నాయకులు బాలు, రెయిన్బో నాయకులు సుందర్ మరియు వివిధ ప్రజా సంఘ నాయకులు.
అవగాహన ర్యాలీ నిర్వహించిన గ్రీన్ ఆర్మీలో ఉన్న సభ్యులందరికీ కూడా నా పేరు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు బాబురావు గారు, రవి గారు, మల్లి గారు, వేణు గారు, అలాగే ఇతరత్ర పెద్దలు, అనేక మంది యువకులు పాల్గొన్న సందర్భంగా వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. పత్రికా విలేకరులకు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా గంజాయి, యువతకి సిగరెట్లు కానీ గంజాయి కానీ మత్తు పదార్థాలకి దూరంగా ఉండటానికి అప్పటికే అనేకమైన చర్యలు చేపడుతుంది. మరి అందులో భాగంగా మనం కూడా యువతకి అలాంటి పదార్థాలు ఏవి కూడా అందకుండా మనందరం కూడా కృషి చేయాలి. వాళ్ళకి మత్తు పదార్థాలకి దూరంగా ఉంచాలి. ఇంకేమైనా సరే ఇబ్బందులు ఉంటే ఇప్పటికే మనకి టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది, నెంబర్స్ కూడా ఇచ్చింది. మరి గంజాయికి
మాదక ద్రవ్యాలు, డ్రగ్స్, గంజాయి, నాటుసారా వంటి ఏవైతే చెడు వ్యసనాలకి యువత బానిస అవుతున్నారో దాని పట్ల గ్రీన్ ఆర్మీ అనేది పలాస కాశీబుగ్గ జంటపట్నాల్లో అవగాహన ర్యాలీ అనేది నిర్వహించింది. ప్రధానంగా ఈరోజు యుక్త వయసుకు వచ్చినటువంటి యువకులు చెడు మార్గాల్లో ప్రయాణిస్తున్నారు అంటే దానికి ప్రధానమైనటువంటి కారణం ఈరోజు డ్రగ్స్. ప్రధానంగా శ్రీకాకుళం జిల్లా ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతం నుండి ఈ పలాస ప్రాంతం మీదుగా డ్రగ్స్ అనేవి విపరీతంగా రోడ్డు రైలు మార్గాల ద్వారా సరఫరా జరుగుతున్నాయి. దీనిపైన ప్రభుత్వము, పోలీస్, రెవెన్యూ యంత్రాంగము పూర్తిగా నిఘా ఉంచి వాటికి మూలాల పైన, వాటి తయారీ కేంద్రాల పైన దాడులు జరిపి వాటిని పూర్తిగా నిర్మూలించి ఈరోజు యువత భవిష్యత్తు కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉందని, అదేవిధంగా రెవెన్యూ యంత్రాంగం, అదేవిధంగా ఎక్సైజ్, పోలీస్ యంత్రాంగం కూడా ఈరోజు కాలేజీల్లో, విద్యా సంస్థల్లో విద్యార్థులకి వీటి యొక్క నష్టాలపైన అవగాహన కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నా.
మన దేశాన్ని వెనుకడుగు వేసే పద్ధతిలో ఈరోజు ఇక్కడ ముఖ్యంగా తీసుకోవాలంటే శ్రీకాకుళంకి శ్రీకాకుళం జిల్లా ఒరిస్సా తీర ఒరిస్సా ప్రాంతంలో ఉంది. ఆ ఒరిస్సా ప్రాంతం మీదుగా, ఒరిస్సా నుండి ఆంధ్ర మీదుగా, శ్రీకాకుళం జిల్లా మీదుగా, అలాగే పలాస పట్టణం మీదుగా కూడా ఈ రవాణా జరుగుతుంది. దీని మీద పూర్తి చట్టపరమైన చర్యలు గట్టిగా తీసుకోవాలి. అలాగే దీంట్లో ఈ విద్యార్థులు ఎవరైతే
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నాయకులందరూ కూడా మరోసారి నా నమస్కారం. ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని గ్రీన్ ఆర్మీ వారు ఓ చక్కనైన కార్యక్రమం విద్యార్థులతోని, పుర ప్రముఖులతోని అందరితో కూడా ఈ చక్కనైన కార్యక్రమం చేసినందుకు వారికి నేను ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇందులో అన్ని పక్షాల వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ప్రతి పక్షం కూడా ఏంటంటే ఈ మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా మనం పనిచేయాల్సిన నైతిక బాధ్యత మనందరి మీద ఉందని మాత్రం మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. గంజాయి, నల్లమందు, హెరాయిన్, డ్రగ్స్, నాటుసారా అనేక రకాలైన కార్యక్రమాలతో విచ్చలవిడిగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే పాన్ పరాక, గుట్కా ఇటువంటి కార్యక్రమాలు కూడా ఏంటంటే మనకు విరివిగా దొరుకుతున్నాయి, అన్ని దగ్గరలో కూడా దొరుకుతున్నాయి. కాబట్టి వీటన్నిటి కూడా నిషేధించాల్సిన ఎక్సైజ్ కానీ, పోలీస్ కానీ, ఇతర టాస్క్ ఫోర్స్ వారు కానీ వీళ్ళంతా కూడా ఏంటంటే పనిచేసే పాత్రికేయులు వీళ్ళంతా పనిచేస్తే తప్పకుండా ఇవన్నీ కూడా నిర్మూలించడానికి ఆస్కారం ఉంటుందని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా భావి భారత పౌరులైన యువత ఈరోజు కాలేజీల్లోనా, స్కూల్స్లోనా, డిగ్రీ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజీలో కూడా యువత ఎందుకో పక్క త్రోవ నడుస్తుంది. వాళ్ళకు మనం బ్రేకులు వేయాల్సిన అవసరం అయితే ఉంది. వాళ్ళ బ్రేక్ నల్లమందు, గంజాయి విరివిగా దొరకడం వల్ల వాళ్ళంతా ఏంటంటే తక్కువ రేటుతో ఇవన్నీ లభ్య లభ్యమవడం వల్ల ఇదంతా కూడా కొనుక్కొని తాగి వాళ్ళంతా కూడా శారీరక ఆనందం ఆనందం పొందుతున్నారు. కానీ ఒక రకంగా శరీరం సుష్టిపోతుంది, రక్త మాంసాలు రంగు మారిపోతున్నాయి, రాయిలు కాకకెళ్ళిపోయే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడుతున్నారు, తెగించి తాగేస్తున్నారు. ఈ రకమైన కార్యక్రమానికి స్వస్తి చెప్పాలి. దానికోసం పోలీసు అన్ని రకాలైన వాళ్ళు కూడా ఏంటంటే దీని మీద బాధ్యత వహించి, పుర ప్రముఖులు అన్ని పొలిటికల్ పార్టీస్ వాళ్ళు కూడా దీని మీద బాధ్యత వహించి ఇవన్నీ కంట్రోల్లో తేవడానికి మన వంతు బాధ్యత మనం చేయాలి. ఒక ప్రభుత్వమే అన్ని కార్యక్రమాలు చేస్తుంది అంటే సరికాదు. ప్రభుత్వం చేయాల్సింది ప్రభుత్వం చేస్తుంది. ప్రభుత్వం ఇటు పోలీస్ ద్వారా కానీ, ఎక్సైజ్ ద్వారా కానీ, టాస్క్ ఫోర్స్ ద్వారా కానీ అనేక రకాల విజిలెన్స్ ద్వారా కానీ ఈ కార్యక్రమాలను కూడా కంట్రోల్ చేయడానికి ప్రభుత్వం తన బాధ్యత తను చేస్తుంది. మనం కూడా ఈ రోజు గ్రీన్ ఆర్మీ వాళ్ళు ఏ రకంగా అయితే ప్రజలకు అవేర్నెస్ కల్పించడానికి ఇటువంటి మహత్తరమైన కార్యక్రమం చేపట్టారో, మనం కూడా ఇప్పుడు మన పక్షాన కూడా రాజకీయ పక్ష రాజకీయ పక్షాల వాళ్ళు కూడా ఈ కార్యక్రమాలను కూడా ఎక్కడికక్కడ కంట్రోల్ చేసి ఇటువంటి ఈ డ్రగ్స్ అయితే వ్యతిరేకంగా ఉద్యమం తేవాలి. ఈ డ్రగ్స్ ఎక్కడికక్కడ కంట్రోల్ చేయాలి. నల్లమందు, గంజాయి మన దృష్టిలో పడితే వెంటనే మన పోలీసులు కానీ ఎక్సైజ్ కానీ తెలియపరిచి అవన్నీ కూడా నిర్మూలించాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ.